Hi, welcome to my channel. ఈరోజు మనం సేమియా పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక తపాలతో వాటర్ పెట్టుకోవాలి గ్యాస్ పైన. దానిలో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూసారా, సేమియాని ఈ గ్లాస్ కొలతలతో నేను తీసుకుంటున్నాను. నేనైతే ఈ గ్లాస్తో 3 గ్లాసుల సేమియాని కొలిచి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, చూడండి ఎలా మరుగుతున్నాయో. బాగా మరగాలండి. ఈ విధంగా మరిగినప్పుడు సేమియాని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుతూ సేమియా ఉడికే విధంగా చూస్తూ మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఇలాంటి చిల్లుల గిన్నెని ఆల్రెడీ ముందుగానే పక్కన పెట్టుకోవాలి. చూడండి, మధ్యలో ఇలా చూస్తూ ఉంటే మన సేమియా ఉడికిందో లేదో ఒకసారి ఒక పుల్లని తీసి చెక్ చేసుకోవాలి. చూసారా, మధ్యలో ఇంక చిన్నది ఉంది కదా, ఒక 2 మినిట్స్లో అయిపోతుంది అని అర్థం అనమాట. నేను వెంటనే ఇలా చిల్లులు దాంట్లోకి డ్రైన్ చేసేసి దానిపైన చల్లటి వాటర్ వేసాను. ఈలోపు ఒక కళాయి తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అన్నీ తీసుకోవాలి. దానిలో కళాయిలో ఆయిల్ వేసి ముందుగా శనగపప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలని ఇంకా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మనం పులిహోరకి ఏ విధంగా అయితే తాలింపు పెట్టుకుంటామో ఆ విధంగా అన్నీ వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు అన్నీ వేసుకున్నాను. నా దగ్గర వేపిన శనగపలుకులు ఉన్నాయి, అందుకని వేపినవి వేసుకున్నాను, మళ్ళీ పచ్చివి వేసుకోకుండా. ఈ విధంగా ఫ్రై అవుతూ ఉండగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యాక మనం పక్కన ఉడకబెట్టి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు దానిలోకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నేను పక్కన చూపించాను కదా 2 నిమ్మకాయలు, అందులో నాకు నిమ్మకాయ నర పట్టిందండి దీనికి, దాన్ని కూడా యాడ్ చేశాను. చూడండి, బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. యమ్మీ యమ్మీ సేమియా పులిహోర రెడీ అండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.